Hi viewers, చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం అంటే ఇదే. నిన్ననే మనకు వీడియో పెట్టాం. గణేష్ మండపాలకు సంబంధించి మైక్ పర్మిషన్ 100 రూపాయలు, 3 నుంచి 5 అడుగులు కనుక విగ్రహం కనుక ఉన్నట్టయితే 250, 300 ఎంతో, ఆ తర్వాత 6 అడుగుల పైన కనుక ఉన్నట్టే దానికి 700, 400 సమయంతో, అంటే సింగిల్ విండో అన్నట్టు. అంటే ఎలాగా నిన్న మనం అన్నట్టు revenue, police, PWD, R&B, current, ఇంకేమైనా ఉంటే ఇందులో మున్సిపల్, పంచాయతీ, లైక్ అన్ని పర్మిషన్స్ ఇంతకుముందు ఒక చోట ఒక చోట తీసుకునే ఉండరు. ఇప్పుడు అన్ని కలిపి ఒకే చోట సచివాలయంలో మీ సేవలో చలానా కట్టి తీసుకోవటం అన్నట్టు ఆమె ఎక్స్ప్లెయిన్ చేసింది. అది మనం వీడియో ఇచ్చాం. ఆ వీడియో రాగానే ఒక్కసారిగా ఈమె ఎవరు సినీ హీరోయిన్ Madhavi Latha మన దగ్గర సబ్స్క్రైబర్ కొంతమంది గట్టిగా రెస్పాండ్ అయ్యారు. ఏమనంటే అడుక్కోవడం నుండి హిందువుల దగ్గర ఇంకెన్నాళ్ళు దోచుకుంటారు అది ఇదే అన్నారు. దాన్ని ఇందాక ఆమె అనిత ప్రెస్ మీట్, అది నెక్స్ట్ వీడియో అటాచ్ చేసి చూడండి. ఏమని, నేను చెప్పింది అది 20 రోజుల క్రితం ఆ వీడియో, అది ఆల్రెడీ 10 రోజుల క్రితమే అందరు కూడా మేము చెప్పేశాము. ఏమని, రూపాయి కూడా తీసుకోవద్దు, పండుగలకు సంబంధించి గణేష్ మండపాలకు సంబంధించి ఎక్కడ చిన్న ఇబ్బంది కూడా రానివ్వకండి, పర్మిషన్స్ అయితే అందరికీ ఇచ్చాడని కూడా మేము చెప్పాం. చంద్రబాబు చాలా సీరియస్ అయ్యారు. ఏది 20 రోజుల క్రితం పండుగ సంబంధం వస్తుంది కదా, మరి ఇట్లా ఉంది ఇట్లా ఉంది జీ ఇంత అమౌంట్ ఇంత అమౌంట్ అంటే అసలు అమౌంట్ ఏంటన్నారు. 2022లో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఇచ్చిన జీవో అది, పర్మిషన్స్ విడివిడిగా వద్దు అన్నీ ఒకే చోట అన్నప్పుడు దానికి ఇదిగో ఇంత అమౌంట్ పే చేయని చెప్పేసి ఆయన ఇచ్చింది తప్ప మనం కాదండి. అంటే ముందు దాన్ని అవతల పడేయండి, రూపాయి కూడా వసూలు చేద్దాం అని చెప్పారు. కాబట్టి మీరు చెక్ చేసుకోండి, ఎక్కడ కూడా మేము ఇంత రూపాయి వసూలు చేయాలి. ఆ వీడియో కూడా నాకు పాత 20 రోజుల క్రితం వీడియో, దాన్ని ఇప్పుడు వాళ్ళు వైరల్ చేస్తున్నారు. అది 20 రోజుల క్రితందా నిన్నటి వీడియో నిన్నటిదా అన్నది ఇంకా ఆమెకు తెలియాలి. నాకైతే జర్నలిస్ట్ గ్రూప్ నిన్న వచ్చింది ఆ వీడియో, ఇప్పుడు వచ్చేసి ఆమె అది పాత వీడియో అంటున్నారు కాబట్టి ఇప్పుడు కొత్త వీడియో అయితే అది కూడా నెక్స్ట్ అటాచ్ చేస్తాను చూడండి. సో వీడియోకి ఇంటెన్షన్ ఏంటి, ఎక్కడ కూడా రూపాయి కానీ పావలా కానీ ఎవరి దగ్గర కూడా వసూలు చేయట్లా. వినాయక మండపాలకు సంబంధించి ఎటువంటి ఇబ్బంది లేకుండా పండుగ చక్కగా జరుపుకోమని చెప్పి చంద్రబాబు గారు చెప్పారట. అనేది అదే చెప్పారు. ఆమెకు సంబంధించి ఏదైతే డబ్బులు వసూలు చేయమని చెప్పిందో, వెళ్ళి చలానా కట్టాలని చెప్పిందో ఆ వీడియో వచ్చేసి ఇప్పటివరకు పాతదంట. నెక్స్ట్ వీడియో అటాచ్ చేస్తాను చూడండి.
యాక్చువల్గా ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలండి. ఇది జీవో 2022లో అంటే వైఎస్ఆర్సిపి గవర్నమెంట్లో ఉండేటప్పుడు ఈ జీవో ఇష్యూ చేశారు. అయితే విషయం ఏమైందంటే కరెక్ట్గా 15 డేస్ బ్యాక్ ఆ 20 డేస్ బ్యాక్ మాకు అన్నీ కలిపి ఒకే పోర్టల్లో అంటే సింగిల్ విండో విధానం తీసుకొచ్చి ఆ సింగిల్ విండో విధానంలోని ఇప్పుడు మళ్ళీ electrical department permission, R&B permission, panchayat municipality permission, police permission, electricity permission, ఈ 5 పర్మిషన్స్ డెఫినెట్గా మనకి వినాయక మండపం పెట్టాలంటే ఉండాలి. ఇంతకు ముందు ఏం చేసేవారంటే ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గరికి వెళ్ళి పర్మిషన్స్ తీసుకునేవారు. మేము అలా కాకుండా ఒక జాయింట్ ఇన్స్పెక్షన్ పెట్టి ఒక జాయింట్ సింగిల్ విండో విధానం పెట్టి పెట్టాం. అయితే ఆ రోజు ఏం చేశారంటే ఇదే జీవోని నాకు డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చారు. ఇస్తే నేను యాస్టీస్గా ఈ జీవోలోని ఏదైతే ఉందో మేము దాన్ని చెప్పడం జరిగింది. అయితే ఈ విషయం తెలుసుకున్న వెంటనే గౌరవ సీఎం గారికి విజ్ఞప్తులు వచ్చిన గౌరవ సీఎం గారు కూడా దీని విషయం మీద మమ్మల్ని అడిగారు. అడిగిన వెంటనే సార్ ఇలా జరిగింది, ఇలా జీవో ఉంది అంటే ఇమ్మీడియట్గా ఆపండి, ఎవరు కూడా రూపాయి కూడా కలెక్ట్ చేయొద్దు. ఎస్పెషల్లీ ప్రతి సౌండ్ సిస్టమ్కి మనకి ఏదైనా మన సౌండ్ సిస్టమ్ పెట్టామంటే దానికి పర్టికులర్గా మైక్కి పర్మిషన్ తీసుకోవడానికి 100 రూపాయలు తీసుకుంటారు డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా. అది కూడా తీసుకోవద్దు వినాయక చవితులకి అని చెప్పి చాలా క్లియర్గా 10 రోజుల క్రితమే ఈ విషయం చెప్పడం జరిగింది. ఎవ్వరు దగ్గర ఎక్కడ కూడా ఎటువంటి ఫీజెస్ కూడా కలెక్ట్ చేయట్లేదు, ఎటువంటి చలనాలు కూడా కలెక్ట్ చేయట్లేదు. ఏదైతే వినాయక చవితి అదేవిధంగా దుర్గా నవరాత్రి ఉత్సవాలు మన రాష్ట్రంలోనే కాదు మన దేశంలో చాలా ప్రెస్టేజియస్గా చాలా భక్తి శ్రద్ధలతో చేసే భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళెవరు కూడా ఇబ్బంది పడకూడదనే 10 రోజుల క్రితమే గౌరవ సీఎం గారు అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈ రోజుకి కూడా కనీసం మైక్ పర్మిషన్కి కూడా మేము ఎవరం కూడా డబ్బులు తీసుకోవట్లేదు, ఇది క్లియర్. దీనికి నేను 20 రోజుల క్రితం మాట్లాడిన మాటల్ని తీసుకొచ్చి వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏమీ లేదు అన్నట్టుగా ఈ రోజు కావాలని దాన్ని ట్రోల్ చేసే పరిస్థితి చూస్తూ ఉంటే వాళ్ళ తాలూకా అవివేకత్వం, దాని తెలివి తక్కువతనం, అదేవిధంగా వాళ్ళు బురద జల్లే కార్యక్రమాల్లో వాళ్ళకి టైము, సిచ్యువేషను అలాంటివి ఏం అవసరం లేదన్న సంగతి కూడా చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇది క్లియర్గా ప్రజలందరికీ కూడా అర్థం కావాలి కాబట్టి చెప్తున్నా. ఇది ఆల్రెడీ 2022లో ఇచ్చిన జీవో. ఆ రోజు ఆ జీవోని కూడా పక్కన పెట్టి ఎట్టి పరిస్థితుల్లోనే ఎవరి దగ్గర ఎవరికి కూడా అది కలెక్ట్ చేయొద్దు అని చెప్పారు. ఎవరు కూడా అక్కడ కలెక్ట్ చేయట్లేదు. ప్రతి ఒక్క చోట కూడా వినాయక ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ప్రజలు ఎవరు కూడా ఇబ్బంది పడట్లేదు.